నేచురల్ స్టార్ నాని ప్రస్తుతం హిట్ త్రీ చిత్ర ప్రమోషన్లో బిజీగా ఉన్నాడు. పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమాను రిలీజ్ చేస్తుండటంతో హిట్ త్రీ ప్రమోషన్స్ వేరే లెవెల్లో నిర్వహిస్తున్నాడు నాని. ఇక ఈ సినిమాను దర్శకుడు శైలేష్ కోలాను పూర్తి యాక్షన్ డ్రామాగా రూపొందించాడు. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా నాని తన next movie the Paradise Ram Charan Peddi clash పై మాట్లాడారు. ఇటీవల మార్చి నెలలో సినిమాలు బాక్సాఫీస్ దగ్గర పోటీ పడుతున్నాయని, సినిమాలు మార్చిలో మంచి విజయాలను అందుకుంటే రాబోయే రోజుల్లో ఇది కూడా సంక్రాంతి సీజన్లా మారుతుంది. ఇక తమ సినిమా the Paradise ను మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరున రిలీజ్ చేయాలని ఆ డేట్ను ప్రకటించామని, అయితే ఆ తర్వాత రోజు రామ్ చరణ్ పెద్ది రానుండటం సంతోషంగా ఉందని నాని అన్నారు. సినిమాలు పోటీ పడడం కామన్, వాటికి ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ లభిస్తే అందరూ హ్యాపీగా ఉంటారు. అయితే సినిమా రిలీజ్ వాయిదా వేయటం నిర్మాత చేతుల్లో ఉంటుందని, the Paradise Chitra release పై నిర్మాతదే ఫైనల్ కాల్ అని నాని చెప్పుకొచ్చాడు. అయితే ఈ రెండు సినిమాలు షూటింగ్ ముగించుకొని ముందుగా ప్రకటించిన తేదీలకు వస్తాయో లేదో అనేది వేచి చూడాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.